Hi friends, welcome back to our channel V sisters. So ఈరోజైతే మరొక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ తోటి అయితే మీ ముందడికి వచ్చేసిన. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీ జిల్లాకు సంబంధించిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చిందా లేదా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా వారికి వీడియో షేర్ చేయండి, ఖచ్చితంగా యూస్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇక్కడ మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడం స్టార్ట్ అయిన నుంచి జిల్లాల వారీగానైతే మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, జిల్లాల వారీగా మాత్రమే అంగన్వాడీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది చేస్తారు. ఆ జిల్లా సంబంధిత ప్రాజెక్టులలో ఉన్న ఖాళీలను బట్టి మాత్రమే అక్కడ ఉద్యోగ నియామకాలు అనేది చేపట్టడం జరుగుతుంది. కంప్లీట్గా ఇప్పుడు ఆంధ్రాలో రిక్రూట్మెంట్ జరుగుతుంది అంటే ఒకటేసారిగా అయితే రిక్రూట్మెంట్కు మనకు నోటిఫికేషన్ రాదు. అక్కడ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, సిడిపిఓ గారి ఆధ్వర్యంలో మాత్రమే రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ మనకు కొత్తగూడెం వీధి అంగన్వాడీ ఖాళీల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టుగా స్థానిక సిడిపిఓ ఏ లక్ష్మీదేవి తెలిపారు. మండలంలోని రెగ్యులర్ అంగన్వాడీ కేంద్రాలు లక్కవరపుపేట పంచాయతీ పరిధి, సువరం, సంకాడ పంచాయతీ, గోవాడ కేంద్రాలలో ఒక్కొక్క ఆయా పోస్టులు, దారకొండ పంచాయతీ ఏగుబయల్లో మినీ కార్యకర్త, పిఎన్ జన్మన్ పథకంలో మంచుల పంచాయతీ తీముల బందలో ఆయా పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. ఈ నాలుగు పోస్టులకు పదో తరగతి ఉత్తీర్ణులై స్థానిక గిరిజన మహిళలు అర్హులు అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏజ్ లిమిట్ అయితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు. ఒకవేళ ఇక్కడ ఇరవై ఒకటి సంవత్సరాలు నిండిన మహిళలు లేకపోతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి కూడా మనకు ఛాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మంచంగి పుట్టులో అంగన్వాడీ భర్తీకి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టుగా మనకు స్థానిక సిడిపిఓ వరమహాలమ్మన అయితే తెలపడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్త అంటే టీచర్ పోస్టులు రెండు, మినీ అంగన్వాడీ కార్యకర్తలు మూడు, ఆయాలు మూడు పోస్టులతో పాటు పిఎం జన్మన్ కింద నూతనంగా మంజూరైన అంగన్వాడీ కేంద్రాలలో మూడు ఆయా పోస్టులకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టుగా మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. కొయ్యూరులో చూడండి, కొయ్యూరులో అంగన్వాడీ కార్యకర్త పోస్టులను స్వీకరి మనకు నియామకం చేపడుతున్నట్టుగా ఇక్కడి సిడిపిఓ గారు విజయ్ కుమార్ గారు అయితే చెప్పడం జరిగింది. మనకు కొయ్యూరు ప్రాజెక్టు పరిధిలోని ఎం భీమవరం పంచాయతీలో జెర్రిగొంది, యు జీడిపాలెంలో హెల్పర్ పోస్టుతో పాటు ఆకుడాల పంచాయతీ పరిధిలోని కొత్తూరులో ఒక హెల్పర్ పోస్టు, అలాగే ఎం భీమవరం శివారులోని వాలుగూడెంలో కీనవనపర్తి పంచాయతీ మునగమెట్లలో ఒక మినీ పోస్టు ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలపడం జరిగింది. ఖచ్చితంగా ఏజ్ లిమిట్ ఎక్కడైనా ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది. వీటితో పాటుగా టెన్త్ సర్టిఫికెటు, అలాగే ఇన్కమ్, క్యాస్ట్, వీటితో పాటుగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా వివాహిత మహిళకు మాత్రమే ప్రాధాన్యత అనేది ఉంటుంది. అలాగే పదవ తరగతి ఉత్తీర్ణత, మనకి ఇక్కడ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అయితే ఒక విషయం చెప్పారు, ఎగ్జామ్ కూడా ఉంటుంది అని. సో దాని గురించి ఆన్ ప్రాసెస్ నడుస్తుంది. ఏది అనేది మీకు ఖచ్చితంగా నేను రెగ్యులర్ అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఈ డీటెయిల్ మొత్తం అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించిన డీటెయిల్స్తో పాటు వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అలాగే మీ మీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ మీ జిల్లాకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీ జిల్లానైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. రెగ్యులర్గా మన ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్ను అప్డేట్ అవుతూ ఉండండి. సో ఖచ్చితంగా ఎవరైనా విడో మహిళలు ఉన్నట్టయితే ఖచ్చితంగా ప్లీజ్ ఫ్రెండ్స్, మీ దగ్గర మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, పిల్లలు అండర్ ఫోర్టీన్లో ఉన్నట్టయితే వాళ్ళకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ను ఖచ్చితంగా తీసుకొని పెట్టుకోండి. So income, caste, residential must and should. Thank you for watching. ఖచ్చితంగా ఛానల్ను ఫాలో అవుతుండండి.